And 35 నందు చాలా పెద్దోడు అయిపోయాను నందు. ఇందాక చెప్తున్నా, కథ ఫస్ట్ టైం విన్నప్పుడు చాలా మొత్తం మొత్తం అంతా డార్క్ హెయిర్ ఉండేది, అంతా బ్లాక్గానే ఉండేది. ఇప్పుడు కొంచెం లావ్ అయ్యాడు, తల గడ్డం కూడా తెల్లబడింది. అది ఎందుకు అంటే అది మీ వల్ల లేకపోతే ఈ స్టేజ్ మీద ఉన్న వీళ్ళ వల్ల నాకు ఇంకా అర్థం కాలేదు. దర్శి వల్ల. సో సరే, ఉన్నోళ్ళందరితో దర్శితో మొదలు పెడదాం. ఫస్ట్ ఇందాక అన్నారు నాని గారు బయోపిక్ అని, ఇది విన్నప్పుడు నా బయోపిక్ కూడా అనుకున్నా. కానీ ఎందుకంటే నాకు మ్యాథ్స్ అసలు వచ్చేది కాదు. నేను 10th క్లాస్లో మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాను. ఎవర్రా అరే అలా అనుకుంటున్నా, లేదు, 10th fail అయ్యాను. అండ్ 35 అనేది ఒక హ్యూజ్ హ్యూజ్ టాస్క్ లాగా ఉండేది నాకు. అండ్ ఈ కథ విన్న వెంటనే I thought this is something that I should be part of in some ways. So first thank you guys for bringing this film back to me and making me a part. Let me start with Darshi first. నాకు మా స్కూల్లో అస్సలు నచ్చని ఒక మ్యాథ్స్ టీచర్ ఆయన ఉండేవారు. అంటే ఓవర్ the years ఆయన వల్ల చాలా నేర్చుకున్నాను. కానీ స్కూల్లో ఉన్నప్పుడు చాలా కోపం ఉండేది, because used to fail me all the time. ఆయన పేరు George Jacob, and you looked exactly like that maths teacher. So ఆయన మీద ఉన్న కోపం, ఆయన మీద ఉన్న లవ్ మొత్తం అంతా I got to see it through you. Then this beautiful couple Nivetha and Vishwa. ఏదో టైంలో మా మదర్ గుర్తొచ్చింది, ఏదో టైంలో మా ఫాదర్ గుర్తొచ్చారు, కళ్ళ నీళ్ళు వచ్చినాయి. And a struggle of how parents really put together and made us who we are. I think every little bit both of you all captured. It was really beautiful just to see that. And the producers of this film, I just love the fact that మీరు అమెరికా నుంచి వచ్చి you picked up films like this to tell. So all the best to you. There will always be support from me at any given point. And ఇందాక విశ్వ అన్నాడు ఈ సినిమాలో ఎవరు పడితే వాళ్ళు కరెక్షన్స్ చెప్పొచ్చు, ఏది పడితే అది చెప్పొచ్చు అని. నేను చాలా సిన్సియర్గా ఒకరోజు మొత్తం అంతా అయిపోయిన తర్వాత నోట్స్ అన్ని ఇస్తే, సార్ ఇది నాని గారు ఆల్రెడీ చెప్పారు సార్ మాకు, మీరు చెప్పింది అవసరం లేదన్నాడు. సో ఆ పేపర్ నేను జోబులో పెట్టుకుని వెళ్ళిపోయాను. So this is more Nani film than mine. And lastly Nani favourite person అనేది చెప్పడం కష్టం అండి, but I think in my life he's probably one of the most favourite people I met from the movies. And అంటే it's beyond brother, it's beyond too much love has been happening. And Nani లేకపోతే I think నా లైఫ్లో ఉన్న ఈ simplicity, the beauty of life is actually నాకు నాని గారే చూపించారు. So Nani, thank you for being here, you are always special. And Suma గారు, ఏదో రోజు మీ అంత యాంకర్ అవుతా. So thank you guys. September 6th film will be.